రాష్ట్ర మైనింగ్ రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి ముఖ్యమంత్రి Chandrababu Naidu మంగళవారం కీలక సమీక్ష నిర్వహించారు. ఖనిజ వనరులను సమర్థవంతంగా వినియోగించడం, అక్రమ తవ్వకాలను పూర్తిగా అరికట్టడం, పరిశ్రమలకు అవసరమైన ముడి సరుకుల నిరంతర సరఫరా, విలువల ఆధారిత పరిశ్రమల అభివృద్ధి వంటి అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని స్పష్టం చేశారు. విశాఖపట్నం చుట్టుపక్కల పరిశ్రమల వేగవంతమైన వృద్ధిని దృష్టిలో ఉంచుకుని ఉత్తరాంధ్రను మెటల్ ఆధారిత పరిశ్రమల ప్రధాన కేంద్రంగా తీర్చిదిద్దాలని సీఎం సూచించారు. రాష్ట్రంలోని ఖనిజాలు విశాఖలో ఏర్పడుతున్న భారీ ప్రాజెక్టులకు ఉపయోగపడేలా ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేయాలని మైనింగ్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఏపీఎండీసీని ఆర్థిక పరంగా మరింత బలోపేతం చేసే చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా గుర్తు చేశారు. అక్రమ తవ్వకాలను అరికట్టేందుకు పటిష్ట పర్యవేక్షణ వ్యవస్థ అవసరాన్ని ప్రస్తావించిన సీఎం ఆర్టీజీఎస్, డ్రోన్ సర్వేలు, శాటిలైట్ చిత్రాల ద్వారా గనుల ప్రాంతాలను నిరంతరం పర్యవేక్షించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఖనిజ ఆదాయాల్లో ఒడిశా రాష్ట్రం దేశంలో తొలి స్థానంలో నిలుస్తోందని ప్రస్తావించిన ఆయన అక్కడ అమల్లో ఉన్న ఉత్తమ పద్ధతులను అధ్యయనం చేసి ఏపీలో కూడా అవి ఉపయోగపడతాయా అనే అంశాన్ని అధికారులు పరిశీలించాలని సూచించారు. రాష్ట్రంలో లభించే limestone, beach sand, iron ore, manganese, quartz, silica sand, granite వంటి ఖనిజాలు ఏ ఏ పరిశ్రమలకు ముడిసరుకుగా ఉపయోగపడతాయో పూర్తి స్థాయిలో విశ్లేషించి ఏ ఖనిజాలను నేరుగా ఎగుమతి చేయాలి, ఏవి రాష్ట్రంలోనే విలువ జోడించి ఉత్పత్తుల రూపంలో తయారు చేయాలి అనే విషయంలో స్పష్టమైన వ్యూహాన్ని రూపొందించాలని సీఎం ఆదేశించారు. బీచ్ శాండ్ నుండి టైటానియం ఉత్పత్తులు, మ్యాంగనీస్ నుండి ferro alloys, quartz, silica sand ద్వారా సోలార్ ప్యానెళ్లు, పీవీ సెల్స్, గ్లాస్ ఉత్పత్తులు, గ్రానైట్ ద్వారా పాలిషింగ్, కట్టింగ్ పరిశ్రమలు అభివృద్ధి చేయగల అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తోంది. అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నట్టు సీఎం తెలిపారు. భవిష్యత్తులో అధిక ప్రాధాన్యం పొందే ఖనిజాలపై కూడా ప్రత్యేక పరిశోధనలు చేసి నిపుణుల సహకారంతో ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. రాజధాని నిర్మాణ పనులకు అవసరమైన ఇసుక, గ్రావెల్, మెటల్ వంటి ముడి సరుకుల సరఫరాలో ఎలాంటి అంతరాయం రాకుండా కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల నుంచి అవసరమైన మెటీరియల్ను కలెక్టర్ల సమన్వయంతో సింగిల్ విండో విధానంలో సిఆర్డీఏకు పంపేలా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. సరఫరాను అడ్డుకునే ప్రయత్నాలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఇసుక సరఫరా వ్యవస్థను మరింత పారదర్శకతతో నిర్వహించేందుకు రాష్ట్ర సరిహద్దుల చెక్పోస్టులు, సీసీ కెమెరా నెట్వర్క్ ద్వారా నిరంతర పర్యవేక్షణ కొనసాగించాలని కూడా సూచించారు. మొత్తంగా మైనింగ్ రంగంలో సంస్కరణలు, పరిశ్రమలకు ముడి సరుకు లభ్యత, విలువ ఆధారిత పరిశ్రమల ప్రోత్సాహం వంటి అంశాలపై ముఖ్యమంత్రి ఇచ్చిన సూచనలు రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి కొత్త మార్గం చూపనున్నాయని అధికార వర్గాలు భావిస్తున్నాయి.